చూడండి, నాలుగు ఇడ్లీలు ఒక వడ. ఈ వడ అయితే ముందు ఓపెన్ చేసి ఆత్రం తట్టుకోలేక అలా కురుకొని తిరిగి మళ్ళీ వీడియో తీసుకుంటే అనమాట. మళ్ళీ అట్లే పెట్టి చూసారా ఇడ్లీ చూడండి, ఇడ్లీ ఎంత ఉందో ఒకటి బాగుంది కదా ఇడ్లీ ఒక వడ. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? జ్వరం అయితే వచ్చిందని అయితే టిఫిన్ అయితే తెప్పించుకున్నా. రెండు రోజులు అయితే పోచుంటే మూడో రోజు అయితే మా మూడు టిఫిన్ తెప్పించాను. నాకు నేను తినలేదు తెలియ. చూడండి, టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇడ్లీకి చట్నీ, కారం, ఇదిగోండి సాంబార్ అయితే ఇచ్చారు. చూడండి, ఇలా అయితే ఇడ్లీ ప్యాక్ చేయించారు అనమాట. చూడండి, నాలుగు ఇడ్లీలు ఒక వడ. ఈ వడ అయితే ముందు ఓపెన్ చేసి ఆత్రం తట్టుకోలేక అలా కురుకొని తిరిగి మళ్ళీ వీడియో తీసుకుంటే అనమాట. మళ్ళీ అట్లే పెట్టి చూసారా ఇడ్లీ చూడండి, ఇడ్లీ ఎంత ఉందో ఒకటి బాగుంది కదా ఇడ్లీ ఒక వడ. కనిపిస్తుంది చూడండి ఇడ్లీ ఎంత ఉందో ఒకటి. యాడికి నువ్వు తిరుగుతున్నావు? ఇంకొకటి చూపిస్తా. ఇదైతే ఇంకొకటి అండి, మా ఆయన కోసం అయితే ఇది. ఇదండి కలిపోతున్నాయి, కుడుగ్గు స్మెల్ కూడా భలే వస్తున్నాయి అన్నమాట. ఇది కుర్మా, ఇది చట్నీ. ఎందులేకంటే చూడండి, అబ్బా ఇప్పుడు వేడి వేడి చేసినారు, కాలిపోతుంది. ఓ చపాతి పరోటా ఇచ్చినారు. వన్ టూ త్రీ కాలిపోతున్నాయి ఫ్రెండ్స్. పరోటా అయితే పరోటాలో కుర్మా చట్నీ అయితే ఇచ్చినాడు. చూసారా? ఇదైతే ఇవి చూడండి, ఇందులోకి ఇది, ఇందులోకి ఇది, ఇది ఇందులోకి అయితే ఇది ఇది అనమాట. చూడండి, ఇప్పుడు తినేదానికి అయితే మేమైతే రెడీగా ఉన్నాము. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే చికెన్ అయితే నేను డ్యూటీ నుంచి వచ్చేతలకి నీళ్ళలో అయితే వేసి పెట్టినాడు. చికెన్ అయితే అయితే తినలేదు మా ఆయన కోసం, బట్ ఒకటి మటుకు ఉప్పు చేశాను, బట్ తినలేదు అది. ఉప్పు అంటే ఉప్పు ఏమైనా ఎక్కువైందా, కారం వేసి సరిపోయిందా లేదని అయితే ఒకటి చూసినాను. చూడండి, పెంకుకు నూనె అంత ఎట్లయిందో. ఇక్కడ చూడండి, కుక్కర్లో అయితే మా ఆయన రైస్ అయితే పెట్టేసిన వచ్చేతలకే, ఎందుకంటే జ్వరం వచ్చింది కదా, ఇల్లంతా క్లీన్ చేసి మా ఆయన చేసేసిన అనమాట. ఎలా ఉంది చూడండి పరోటా బాగుంది వేడి వేడిగా.
ఎందుకు అట్టున్నావే? డబ్బు పోయిందనే?
ప్రపంచంలో నీకు పోదానికి యూట్యూబ్ ఉంది, ఎవరికి లేదు యూట్యూబ్.
ఎందుకు ఆ బాట రావు? చూడు పెట్టుకుని వేస్తున్నాడు. ఇప్పుడు మా ఆయన అయితే చికెన్ అండ్ పరోటా అయితే కుమ్మేస్తాడు ఇప్పుడు చూడండి ఫుల్గా.
చూడకుండా వాళ్ళు వచ్చి తింటారా?
వస్తారా ఫ్రెండ్స్? వచ్చి మా దగ్గర మేమైతే పెట్టలేములేండి, ఓకేనా?
ఉమ్.
ఎందుకంటే మా అడ్రస్ మీకు తెలియదు కదా, మీరు వచ్చేదానికి నేను చెప్పను, మీరు వచ్చి తినేదానికి.
అమ్మా వద్దమ్మా, తినమ్మా, తీసి పెట్టినావమ్మా. అమ్మా.
మీ ఇంట్లో చూడండి మా రూమ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇప్పుడు అయితే కడుపులో ఎలుకలు బాగా ఆడుతున్నాయి, తినేసి అయితే ట్యాబ్లెట్ అయితే తినేయాలా. తినేసి అయితే ఇప్పుడు నేనైతే ట్యాబ్లెట్ అయితే తినేస్తాను, ఓకేనా? బాయ్ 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 చెప్పాలి. ఎందుకు ఇట్లా అన్నావు? సీఎం చంద్రబాబు వచ్చాడు రెండేళ్ళు చెప్తావా? నేనైతే సీఎం చంద్రబాబు వచ్చాడు రెండేళ్ళు చెప్తారా? మా మామ పవన్ కళ్యాణ్ అనమాట, ఓకేనా? సీఎం ఎమ్మెల్యే అయినాడు, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.